రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ఫలితాల నేపథ్యంలో ఈరోజు అనధికారికంగా మంత్రివర్గ సమావేశం అయితే నిర్వహిస్తూ ఉన్నారనమాట. ఈరోజు అనధికారికంగా మంత్రివర్గ సమావేశం జరుగుతుంది, క్యాబినెట్ మీటింగు. రాష్ట్ర మంత్రివర్గం శనివారం సమావేశం కానుంది. కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు ఎన్నికల ఫలితాల నేపథ్యంలో సమావేశం కానుందన్నమాట ప్రాధాన్యం సంతరించుకుంది. ఇది అనధికారికంగా జరిగే మంత్రివర్గ సమావేశం అని ప్రభుత్వ వర్గాల సమాచారం. నేడు 4 గంటలకు, సాయంత్రం 4 గంటలకు జరిగే ఈ భేటీలో మున్సిపల్ ఎన్నికల ఫలితాలపై చర్చించనున్నారు. సో చర్చించి ఏ విధంగా విజయం సాధించారు, ఏ విధంగా కొన్ని చోట్ల ఓటమి పాలయ్యారు, ఇలా అన్ని విషయాలకు సంబంధించి చర్చించి ఒక నిర్ణయం అయితే తీసుకొని ఒక నిర్ణయం ప్రకటిస్తారని చెప్పేసి అర్థమవుతుందన్నమాట. సో ఏదేమైనా తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల ఫలితాలు కాంగ్రెస్కు కొంత ఊపు అయితే తీసుకొచ్చింది. ఇందులో భాగంగా అత్యవసర అనధికార మంత్రివర్గ సమావేశం అయితే పెట్టబోతున్నారన్నమాట, క్యాబినెట్ మీటింగు. సో ఇది మనకు తాజా సమాచారం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.